Hello friends, welcome to my YouTube channel DHARMAS WORLD. Friends, ఈనెలలోనే mega DSC ఇస్తామని మంత్రి నారా లోకేష్ చెప్పడం జరిగింది. నిన్న ఉండవల్లి నివాసంలో కూటమి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడటం జరిగింది. హేతుబద్ధీకరణకు ఉద్దేశించిన జీవో వన్ వన్ సెవెన్ను రద్దు చేసి ప్రత్యామ్నాయంగా తీసుకురాబోతున్న విధి విధానాలను వివరించడం జరిగింది. ఉపాధ్యాయుల బదిలీల చట్టం, పదోన్నతులు, బడుల్లో మౌలిక సదుపాయాల కల్పనపై స్పష్టతనివ్వడం జరిగింది. కేజీ నుంచి పీజీ వరకు పాఠ్యపుస్తకాల్లో మార్పులు తీసుకొస్తామని చెప్పేసి కూడా ఆయన వెల్లడించడం జరిగింది. ఇది మొత్తం మీద మన యొక్క వ్యూవర్స్ చాలామంది ఎప్పుడు DSC ఇస్తారు, ఎప్పుడు DSC ఇస్తారు, ఎప్పుడు ఇలాగే చెప్తున్నారు, త్వరలో త్వరలో అంటే ఎప్పుడు అని అడుగుతున్నారు. కానీ ఈ నిన్న జరిగినటువంటి సమావేశంలో మంత్రి నారా లోకేష్ గారు మరి ప్రస్తుతం చెప్పడం జరిగింది. ఆయన ఈనెలలోనే DSC నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పేసి స్పష్టంగా చెప్పారు. అంతేకాకుండా వన్ వన్ సెవెన్ జీవో అంటే ఈ one one seven G O teacher student రేషియోకి సంబంధించింది. స్టూడెంట్ ఈ వన్ వన్ సెవెన్ జీవో రావటం వల్ల గత ప్రభుత్వంలో మరి టీచర్స్ పోస్టులు అనేవి తగ్గిపోయాయి. అంటే స్టూడెంట్స్ అరవై మంది స్టూడెంట్స్కి లేదా ముప్పై మంది కంటే ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉంటే వాళ్ళకి ఒక టీచర్ని ఇవ్వడం జరిగింది. అరవై మంది ఉంటే ఇద్దరు టీచర్లు అలా ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు ఇరవై ఐదు మంది విద్యార్థులకు ఒక టీచరు, ప్రైమరీలో అయితే ఇరవై మందికి ఒక టీచరు అలా ఉండేవాళ్ళు. ఇప్పుడు టీచర్లు స్టూడెంట్ రేషియో అనేది పెంచడం వలన టీచర్ పోస్టులు తగ్గిపోయాయి. ఆ జీవో కూడా రద్దు చేయడం వలన టీచర్ పోస్టులు పెరిగే అవకాశం ఉంది. అంతేకాకుండా ఆ డివో జీవో రద్దు చేస్తామని ఈ నెలలోనే DSC నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి మంత్రి నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. Thank you so much for watching me. Please share this video and subscribe my channel. Thank you so much.